Hi everyone, welcome to our channel AB Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. మనకు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు సింపుల్గా చాలా టేస్టీగా ఈ స్వీట్ అయితే ఒకసారి చేసుకొని చూడండి. అవి మనకు 5 నిమిషాల్లో ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే మనకు ఈ ట్రెడిషనల్ స్వీట్ని దేవుడికి నైవేద్యంగా పూజలప్పుడు కానీ చాలా తొందరగా మనకు రెడీ అయిపోతుంది. కానీ అన్ని విధాలుగా కూడా యూజ్ చేసుకోవచ్చు ఈ స్వీట్ని. ఇప్పుడైతే నేను మీకు ఈ వీడియోలో ఈ స్వీట్ రెసిపీ అయితే చూపిస్తాను. మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. మీకు ఈ స్వీట్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా వీడియోని షేర్ చేయండి. నేను ఈరోజు అయితే మీకు ఈ ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే చూపిస్తాను. అలాగే మీకు ఈ స్వీట్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నీ కూడా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా చేసుకునే ఈ స్వీట్ రెసిపీ అయితే ఈరోజు చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ ఒక ప్రెషర్ కుక్కర్లో ఒక హాఫ్ కప్పు వరకు శనగపప్పు తీసుకుంటున్నానండి. హాఫ్ కప్పు అవి బాగా వాష్ చేసి తీసుకుంటున్నాను. ఈ శనగపప్పు ప్లేస్లో మీరు పెసరపప్పు కూడా యూజ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ వేసేసుకున్నాక ఈ ప్రెషర్ కుక్కర్లో శనగపప్పు వేసుకున్నాక అలాగే నేను ఇక్కడ చిన్న గ్లాస్తో 4 గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నానండి. ఇలా 4 గ్లాసెస్ వాటర్ వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని బాగా మెత్తగా ఉడికించుకుంటున్నాను. నేను ఇక్కడైతే ఫస్ట్ ఒక 2 నుంచి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటున్నానండి. ఇప్పుడు అవి పక్కన పెట్టేసి ఇక్కడ ఇంకో కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక 2 స్పూన్ల గీ వేసుకొని నెయ్యి కొంచెం బాగా వేడెక్కాక ఇందులో నేను కాజును, కిస్మిస్, అలాగే సన్నగా కట్ చేసిన బాదం అండి, బాదము, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గసగసాలు తీసుకుంటున్నాను. ఇలా గసగసాలు ఇవన్నీ కూడా తీసుకొని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు వీటిని నెయ్యిలోంచి తీసేసుకుందామండి. ఇప్పుడు మాడిపోకుండా జాగ్రత్తగా కలర్ వచ్చేంత వరకు తీసుకొని పైకి తీసి పక్కకు తీసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనకు ఈ ప్రెషర్ కుక్కర్లో కూడా శనగపప్పు ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఆవిరంతా కూడా పోయింది మనకు. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. మూత తీసి చూసాక ఇప్పుడు మనకు శనగపప్పు ఇంకా కొంచెం వాటర్ అయితే ఉంది ఇందులో.
ఇది శనగపప్పు మనకు మెత్తగా ఉడకాలి, అప్పుడే మనకు స్వీట్ అనేది కూడా తొందరగా రెడీ అవుతుందండి. ఇప్పుడు నేను ఇంకొక 2 విజిల్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో వాటర్ కూడా పోయింది, అలాగే శనగపప్పు కూడా మెత్తగా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనము ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న కాజు ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇందులో నెయ్యి కూడా ఉంది. ఇప్పుడు మొత్తం శనగపప్పు మిశ్రమాన్ని అన్నిటినీ కూడా ఇందులోకి వేసేసుకుందాం, వాటర్తో సహా వేసేసుకుందామండి. ఇప్పుడు వాటర్తో సహా వేసేసుకున్న ఈ శనగపప్పు దాంట్లోకి నేను ఒక చిన్న కప్పు మెజర్మెంట్స్తో, అంటే స్వీట్ మనం ఎంత తినగలుగుతామో అంత స్వీట్ అనేది నేను ఇందులోకి బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం బదులు మీరు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. చిన్న కప్ అంత ఉంటుంది మెజర్మెంట్స్ అయితే. ఇవన్నీ వేసుకున్నాక ఇక్కడ నేను పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ అంత ఉంటుంది ఈ పచ్చి కొబ్బరి తురుము వేసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపి ఇలా బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫస్ట్ అన్నీ కూడా మనకు రెడీ చేసుకునేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి ప్రిపేర్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ కొంచెం మంచి ఫ్లేవర్ కోసం అయితే ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నానండి. ఇలాచీ పౌడర్ వేసుకొనేసి ఇప్పుడు ఇక్కడ ఒక్కసారి కలిపేసుకొనేసి మనకి ఇక్కడ బబుల్స్ వస్తున్నప్పుడు నేను ఇక్కడ మూత పెట్టి ఉడికించేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టి, అది కూడా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నాక మనకు బాగా నీరంతా ఇందులో మనం వాటర్ కన్సిస్టెన్సీ అంతా బాగా ఎగిరిపోయేంత వరకు ఎగిరిపోయి అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మనకు బెల్లము అన్నీ కూడా బాగా కరిగిపోయాయి కదండి. ఇప్పుడు శనగపప్పు కూడా బాగా అందులో ఉడికి ఉడికి బాగా మెత్తబడిపోయి ఇలా పేస్ట్ లాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను కొంచెము పచ్చకర్పూరం కూడా వేసుకుంటున్నాను. ఇలా పచ్చకర్పూరం కూడా వేసుకొనేసి మనకైతే ఒకసారి కలిపేసుకొనేసి ఇప్పుడు మనము ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇది మరీ గట్టిగా ఉంటే బాగుండదు కాబట్టి కొంచెం ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మీకు మరీ నెయ్యి ఫ్లేవర్ ఎక్కువ ఉండాలి అంటే ఇంకొక స్పూన్ వరకు నెయ్యి అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఇలా ఇప్పుడైతే నాకైతే స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నేనైతే ఈ స్వీట్ని సర్వ్ చేసుకుంటున్నాను. ఇలా ఇలా చూసారు కదా, ఎంత చాలా సింపుల్ ఒక ట్రెడిషనల్ మంచి స్వీట్ రెసిపీ అయితే మనకు రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా చేసుకోండి ఈ స్వీట్ని. చాలా తొందరగా రెడీ అయిపోతుందండి.
మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఏదో ఒక రకం స్వీట్ అనేది కాకుండా చాలా సింపుల్గా ఈ టేస్టీ స్వీట్ అయితే ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోను కూడా షేర్ చేయండి. Thanks for watching my channel. Please subscribe చేసుకోండి. Thanks for watching.